క్రికెట్లో ఏదైతే జరగదో అదే జరిగింది. నిన్న జరిగిన మ్యాచ్లో జీటీ ముంబై ఇండియన్స్ జరిగిన మ్యాచ్లో ముంబై ఓడిపోవాలని చెప్పి చాలామంది చాలామంది కోరుకున్నారు. ఎందుకంటే అది చాలా ఖతర్నాక్ టీం. అది అది ఏందనుకుంటున్నావు, మన చెప్పుల్లో రాయిలాగా నెగలనీయదు. ఆ టీం కనుక పంజాబ్తో కనుక గెలిస్తే ఖచ్చితంగా ఆ టీందే కప్ ఈసారి మాత్రం. ఇంతకుముందు ఐదు సార్లు కప్పేసుకపోయింది, ఇక ఆరోసారి ఫిక్స్ కాండి. ఇక ఆ టీంలో బూమ్రా టీం మొత్తం ఒక ఎత్తు అయితే బౌలింగ్ విషయంలో జస్ప్రీత్ బుమ్రా ఒక ఎత్తు. అసలు నిన్న ఆల్మోస్ట్ జీటీ గెలుస్తుందని చెప్పి అనుకున్నారు పదిహేను ఓవర్ల వరకు కూడా. ఎందుకంటే సాయి సుదర్శన్ మంచి ఫామ్లో ఉన్నాడు, అతను ఇంకా వికెట్లు కూడా ఎనిమిది వికెట్లు చేతిలో ఉన్నాయి. అలాంటి సందర్భంలో జీటీ గెలుస్తుందని చెప్పి ఆల్మోస్ట్ అందరూ అదే అనుకున్నారు. పా వచ్చే వాషింగ్ సన్ వాషింగ్ వాషింగ్టన్ సుందర్ని యార్కర్ బాల్తో వికెట్ తీసి మ్యాచ్ వేసుకపోయా. అందుకొరకే పంజాబ్ ఏదైనా మిరాకల్ చేసి ముంబైని ఓడించి దాని ఇంటి ఇంటి మొ ఇంటి దారి పట్టిస్తేనే నాకు ఒకటే ఉందబ్బా ఈసారి మాత్రం ముంబై కప్పు కొట్టొద్దు. ముంబై కాకుండా మిగిలిన ఇంకే కొత్త టీం అయినా సరే కప్పు కొడితే నాకు అది సంతోషం. కానీ ఇప్పటికీ ఆ టీంలు చాలా ప్రయత్నిస్తూ ఉన్నాయి కప్పు కొట్టడానికి. పాపం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్ని కోట్ల మంది అభిమానుల కోరిక. ఒక ఆమె అయితే ప్లకార్డ్ చూపిస్తూ ఉన్నది, ఈసారి నా బెంగళూరు రాయల్ ఛాలెంజ్ బెంగళూరు కప్పు కొట్టకపోతే మా ఆయనకు విడాకులు ఇస్తా అని. ఇలా ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఇంకో అతనేమో కప్పు కొడుతూనే పెళ్లి చేసుకుంటా అని చెప్పి అలా డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారన్నమాట. కానీ ఈసారి బెంగళూరు కప్పు కొడితే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నా ఒక హైదరాబాదీగా. కానీ హైదరాబాద్ కానీ అది మన బెంగళూరు కానీ పంజాబ్ కానీ జీటీ ఈ మూడుట్లో ముంబై ముంబై మాత్రం కొట్టొద్దు, కానీ బెంగళూరు మాత్రం కొట్టాలని చెప్పి అందరితో పాటు నేను కూడా అనుకుంటున్నా. కానీ ఏం జరగబోతుందో ఏం కథనో చూడాలి. జీటీని క్వాలిఫై వరకు ఆశీష్ నెహ్రా మనం ప్రతి మ్యాచ్లో చూసినాం. మనం ఆయన వెనుకొండి టీంని నడిపించిండు, చాలా బాధ అనిపించింది. శుభ్మన్ గిల్ కానీ సాయి సుదర్శన్ కానీ వీళ్ళంతా టీం కోసం ఎంతో ప్రయత్నించిండ్రు. కానీ లాస్ట్ సంవత్సరం కూడా ఫైనల్లో ఓడిపోయారు. కనీసం ఈసారన్నా వాళ్ళు ఫైనల్కి వద్దామని చెప్పి అనుకున్నారు, కానీ వాళ్ళ ఆశలని అడియాశలయ్యాయి. కానీ ఏం చేస్తాం, క్రికెట్లో ఇవన్నీ సర్వసాధారణం. కానీ ఆశీష్ నెహ్రా వాళ్ళ ఫ్యామిలీ ఎవరు, శుభ్మాన్ శుభ్మన్ గిల్ వాళ్ళ ఫ్యామిలీ పాపం వాళ్ళు ఏడుస్తున్నారు. కానీ చాలా బాధ అనిపించింది. ఆశీష్ నెహ్రా అయితే ఆశీష్ నెహ్రా వాళ్ళ ఫ్యామిలీయో శుభ్మాన్ వాళ్ళ గిల్ ఫ్యామిలీయో వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. కానీ రేపు జరిగే మ్యాచ్లో మాత్రం పంజాబ్ గెలవాలని చెప్పి అందరి తరపున నేను కోరుకుంటున్నాను.